నమస్తే అండి, అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం, అందరం బాగోవాలని అయ్యమంతని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీ ఎదరికి వచ్చేసా. మీకు ఈరోజు చూపించబోయేది బీరకాయ ఎండ్రీలు అనమాట అండి. మనం బీరకాయలని చాలా రకాలుగా చేసుకుంటాము. అలాంటిది ఇవాళ నేను మీకు బీరకాయ ఎండ్రీలు కోడిగుడ్లు కూర మనకి తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. మనం ఈ బీరకాయ కూర కూడా చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి కూడా బాగా రక్తం బాగా పడతారండి. మనం అన్ని రకాలుగా కూడా అందులో చాలా రకాలు వేసుకుని చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మీకు ఎండ్రాయిలు వేసి ఉండే విధానం చూపిస్తున్నాను, కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, నేనైతే కేజీ బీరకాయలు తీసుకున్నాను. కేజీ బీరకాయలకి మనం ఉల్లిపాయలు ఎన్ని పడతాయో చూద్దాం. ఇదిగో రెండు ఉల్లిపాయలు, నేను పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. మూడు పెద్ద పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలు, రెండు కోడిగుడ్లు వేసుకుంటున్నాను. ఇంకో ఇదండి మనం ఎండ్రాయిలు నేను ఇవి అనమాట. ఎండ్రాయిలు అంటే మనకి ఇలాగ ఉంటాయి అన్నమాట. ఈ చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. మనకంటే కొంచెం తెలియని వాళ్ళకి చెప్తారని వివరంగా చెప్తున్నా. ఎండ్రాయిలు అండి, మనకి కావాల్సింది నూనె, మూడు స్పూన్లు నూనె. ఎందుకంటే మనం ఎండ్రాయిలు కూడా వేపుకోవాలి కాబట్టి కొంచెం నూనె పడుతుంది అనమాట. అందుకని తగినంత సాల్ట్, రెండు స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు. మనం నేను ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చూపించాను కదా, నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే తెలియని వాళ్ళు, పిల్లలు కొంచెం కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, దీనికి ఎంత పడతాయి అన్న చూపించడానికి అనమాట. ఉల్లిపాయలు ఇవి నేను పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, మనం మసాలా ఎంతో కాదండి, ఒక రెండు స్పూన్లు అన్నీ కలిపినవి మనకి మాంసం కూరలు వేసుకునే మసాలా అనమాట. కొద్దిగా నేను పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనం గ్యాస్ వెలిగించేసుకుని గ్యాస్ పెట్టేసుకుని చక్కగా మనం దాన్ని పెట్టేసుకుందాం. తర్వాత నూనె మనకి నూనె కాగనిద్దాం. ఇది మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసి ఒక నిమిషం వేగనిద్దామండి. వేగాక అప్పుడు ఉల్లిపాయ కూడా వేద్దాం. అంటే పచ్చిమిరపకాయలు వేగినాయి, ఉల్లిపాయలు కూడా దీంట్లో ఒక అర స్పూను సాల్ట్, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక తొందరగా ఏగుతుంది మగ్గుతుంది అనమాట. మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
మనకి ఉల్లిపాయ వేగిపోయింది. ఈసారి టమాటాలు ఇవి కూడా కాసేపు మగ్గనిచ్చి అప్పుడు వేద్దాం. మనకి టమాటా కూడా చక్కగా వేగిపోయింది, మగ్గిపోయింది, టమాటా అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా మనం వేసేస్తాం. ఇవి మనం కొద్దిసేపు అలాగా మగ్గనిద్దామండి. అందులో కొద్దిగా వాటర్ వస్తుంది. వాటర్ అంతా కొంచెం సగం ఉడుకుదాకా అలా ఉంచుదాము. అలాగే మనం ఎండ్రాయిలు చూపించాను కదా మీకు, ఈ ఎండ్రాయిలు మనం ఈ తలకాయ, తోక, ఈ ఎదరయి కూడా తీసేసుకోవాలన్నమాట. మనం తలకాయ ఉందా, ఈ తలకాయ తీసేయాలి. అంటే తెలియని పిల్లలు ఎవరన్నా ఉంటే మీకు ఎలా తీసుకోవాలో చెప్తున్నాను. మనం ఇలా ఇలా ఈ రొయ్యి ఇలాగ ఉంటుంది అనమాట. మనం ఈ బుర్రలో ఈ తలకాయ తోక శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని కొద్దిగా మనం వేడి నీళ్ళు కూరెచ్చటి నీళ్ళలోని కొద్ది పసుపు, కొద్ది సాల్ట్ వేసేసుకుని ఒకటికి రెండు సార్లు కడిగేసుకుంటే మనకి ఇందులో ఆరాళ్ళు శివల మందులు గట్టా కొట్టినా పోతాయి, మనకి నీసు వాసన కూడా తగ్గిద్ది అనమాట. ఇలా ఇలాగ అన్ని శుభ్రం చేసేసుకుని మనం కడిగేసుకుని తెచ్చుకుందాం. బీరకాయలు నీరు వచ్చింది, సగం మగ్గినాయి కదా. ఈసారి మనం మసాలా ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాం. ఒక నిమిషం అలా మూత పెట్టి ఉంచుదాం. మనకి మసాలా వేగింది. ఈసారి ఇందులోనే మనం కారం మనం చూసుకుని వేసుకోవచ్చు. నేను కొంచెం ఆపి వేస్తున్నాను, తర్వాత వేస్తాను కావాలంటే. పసుపు, తగినంత సాల్ట్. మనం ముందు కొంచెం ఉల్లిపాయల్లో వేగడానికి కూడా వేసుకున్నాం కదా, దాని మీద మనం చూసుకుని వేసుకుందాం.
ఒక నిమిషం అలా మూత పెడదాం. దీంట్లోకి మనం కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. అలాగే మనం కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఈ కోడిగుడ్లు కూడా మనం ఇందులోనే కొట్టు పోసుకుందాం. చక్కగా ఉప్పు కారం అన్నీ పీల్చి బాగుంటుంది అన్నమాట. అవి ఒక నిమిషం అలాగే మనం కదపకుండా అలాగే ఉంచేద్దాం. ఉంచేసి మూత పెట్టేద్దాం. మనం ఎండ్రాయిలను మనం శుభ్రంగా కడుక్కుని ఉంచుకున్నాం కదా, ఎండ్రాయిలు కడుక్కుని ఉండచుకున్నాం కదా, ఇవి కూడా మనం నూనెలో వేపుకుని అప్పుడు లాస్ట్లో వేసుకుందాం. మనకి కరకరలాడితే బాగుంటాయి అన్నమాట. అలాగే వేసుకుంటే మనం ముందే వేసేసుకుంటే మెత్తగా అయిపోతాయి. అలా ఇలా ఇలాగైతే మనకి తిన్నప్పుడు కూడా బాగుంటుంది అనమాట. నేను పొయ్యి మీద నూనె పెట్టేసుకున్నాను, కొద్దిగా నూనె పోసి పెట్టుకున్నాను. వేపుకుని దీంట్లో పోసుకున్నాను. వేపిన దాని మీద మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట బాగానే. ఈసారి మనకి వేగిపోయినాయండి, ఇందులో వేసేసుకున్నాం. మళ్ళీ కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం కోడిగుడ్డు కొట్టుకుని పోసుకున్నాం కదా, ఈసారి అది కూడా మళ్ళీ తిరిగేద్దాం. మనకి మళ్ళీ కొద్దిసేపు ఉడకనిచ్చి అప్పుడు అడిగినా కూడా బాగా ఉడుకుతుంది అనమాట. మనకి కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. అంటే ఒకసారి రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఈసారి బౌల్లో కూడా మనం వేసేసుకుని చూపిస్తాం.
ఇదిగోండి కూర రెడీ అయిపోయింది చూసారా. చక్కగానే మనం కోడిగుడ్లు సితకొట్టు కూడా వేసుకున్నాము. అందులో కూడా మనకి ఉప్పు కారం అన్నీ వెళ్తుంది అనమాట. గుడ్డు కూడా సప్పదానం రాకుండా బాగుంటుంది. ఎండ్రాయిలు బీరకాయ కూర అనమాట అండి. నేనేంటంటే ఒరిజినాలిటీ పసుపు వేస్తానండి. దాని మీద మనకి కలరు కొంచెం ఎల్లేగా కనపడుతుంది. నేను కలర్స్ గట్రా వేయనండి. మనం ఒరిజినాలిటీగా మనం వండుకోవాలి కాబట్టి మనం కలర్ఫుల్గా కనపడాలని మనం ఆ కలర్ ఈ కలర్ అన్నట్లోనే కలిపేసి వేసేయడం నాకు ఇష్టం ఉందండి. అందుకు మళ్ళీ నేను న్యాచురల్గానే ఉండి చూపిస్తున్నాను అనమాట. ఓకే అండి. బీరకాయ ఎండ్రాయిల కూర తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలన్నీ ఇలా తయారు చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది కూర. ఇది మనకి అన్నంలో కానీ చపాతీలోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట. బీరకాయ కూర ఎప్పుడు ఎక్కువ ఏదో దాంట్లో మనం ఉపయోగించుకుంటూ ఉండాలండి. బ్లడ్ పడుతుందంట, పిల్లలకైనా మంచిదే, పెద్దోళ్ళకైనా మంచిది. బాలింతరాలకు కూడా చూడండి, మనకి రోజు రోజు బీరకాయ కూర కంపల్సరీగా వారం రెండు సార్లు అన్నా పెడుతుంటారు. బీరకాయ కూర చాలా మంచిదండి. అందులో ఎండ్రాయిలు వేసుకుని కూర వండుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఓకేనండి. న్యాచురల్గా కలర్స్లు గట్రా ఏం వేయకుండా నేను పసుపు కొమ్ములు కూడా నేను తెప్పించి ఆడించుకుంటానండి. పసుపు కూడా నేను మంచిది ఒరిజినాలిటీ పసుపే వాడతాను. కలర్స్లు గట్రా ఏమి ఒరిజినాలిటీగానే చూపిస్తున్నాను అనమాట. ఎర్రగా కనపడాలి మనం వీడియోలోనంటే ఆరోగ్యం దెబ్బతింటుంది కదా, అందుకని న్యాచురల్గానే ఉండి చూపిస్తున్నాను. ఓకేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి. ఓకేనండి. మళ్ళీ ఇంకొక ఐటమ్స్తో మీ అందరికి వస్తాను. బాయ్ అండి.